ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనము. యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు. యెహోవా సింహాసనము ఆకాశమందున్నది. ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు. తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు. యెహోవా ఎక్కడున్నాడు? తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు. ఏది ఆ పరిశుద్ధాలయము? యెరూషలేము, సీయోను ఎక్కడున్నవి? ఆయన నిన్ను సియోన్లో చేర్చాడు, యెరూషలేములో చేర్చాడు. యెరూషలేము నా నివాస స్థానము అంటున్నాడు. సీయోను నా నివాస స్థలం అని చెప్తున్నాడు దేవుడు. సియోన్లో చేర్చబడిన నువ్వు, యెరూషలేములో చేర్చబడిన నువ్వు, మరి వాక్యం వింటున్నా నేను, మనందరము దేవునికి పరిశుద్ధాలయంగా ఉన్నాము. యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, హృదయం అనే ఆలయం ఆయన మనల్ని ఏం చేసుకున్నాడు? ఒక ఆలయంగా చేసుకున్నాడు, తన బిడ్డలుగా చేసుకున్నాడు. తన కృపచేత, తన దయచేత మనల్ని పరిశుద్ధాలయంగా చేసుకున్నాడు, ఆలయంగా చేసుకున్నాడు. మీరు నా ఆలయము, విలువ పెట్టి కొనబడిన వారు అని దేవుడు చెప్తున్నాడు. ఏమిటా విలువ? ప్రశస్తమైన దేవుని రక్తము, విలువైన రక్తము. అది ఎంతో విలువైంది, ఎక్కడ దొరకదు. ఆయన కృపచేత ఆ విలువైన రక్తంతో దేవుడు మనల్ని కొనుక్కోవడం జరిగింది. ఆ కృప, ఆ ధన్యత పొందాం మనం. మనల్ని తన ఆలయంగా చేసుకున్నాడు. మరి ఆలయంగా చేసుకున్న ఆ కృపను బట్టి మరి ఆలయంగా ఉన్న నేను, నువ్వు, మనందరము ఏ రీతిగా ఉంటున్నాము? పరిశుద్ధంగా ఉంటున్నామా? పరిశుద్ధాలయంగా ఉంచుతున్నామా? అపరిశుద్ధంగా ఆలయాన్ని చేస్తున్నామా? నా ప్రియమైన దేవుని మాట వింటున్నా నా సహోదరి సహోదరులారా, యెహోవా సింహాసనం ఆకాశమందు ఉన్నది. ఆయన సింహాసనం ఎక్కడుంది? ఆకాశమందు ఉన్నది. ఆయన నరులను కన్నులారా చూచున్నాడు. ఆయన నరులను ఎలా చూస్తున్నాడు? తన కన్నులతో కన్నులారా చూచున్నాడంట. ఒక విషయం చెప్తాను. ఇప్పుడు మనం ఏదైనా పువ్వులు కోసుకుంటాం, చేత్తో పట్టుకుంటాం. దాని రేకలు, దాని యొక్క ప్రతీది చూస్తూ ఉంటాం ఇలా చేతిలో పెట్టుకొని. అలాగే దేవుడు కూడా మనల్ని ఆయన యొక్క అరచేతిలో పెట్టుకున్నాడు. ప్రతీది గమనిస్తున్నాడు, ప్రతి క్రియను చూస్తున్నాడు, ప్రతి మాట వింటున్నాడు, ప్రతి ఒక్క సంభాషణ వింటున్నాడు. మనం చేసే ప్రతి పనిని ఆయన గమనిస్తున్నాడు. ఆయన ఎలా చూస్తున్నాడు? నరులను కన్నులారా చూస్తున్నాడు.
తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, ఆయన పరిశీలించేటప్పుడు మన స్థితి ఎలాగుంది? ఆయన పరిశీలించేటప్పుడు మన జీవితం ఏ రీతిగా ఉంది? ఆయన పరిశీలిస్తున్నప్పుడు, ఆయన చూస్తున్నప్పుడు మన మాటలు, మన ప్రవర్తన, మన క్రియ ఏ రీతిగా ఉందో మనం ఒకసారి ఆలోచించుకోవాలి. దేవుడు నన్ను చూడడం లేదు, దేవుని సన్నిధికి, దేవుని ఆలయంలోకి వెళ్ళినప్పుడు ఆదివారం పూట అదే రీతిగా బైబిల్ స్టడీ, అలాగే ఉపవాస ప్రార్థన, ఈ సమయాల్లోనే దేవుడు చూస్తున్నాడు అనుకోవడం పొరపాటు. నా ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, దేవుడు ఎలా చూస్తున్నాడు? ఆయన నరులను కన్నులారా చూచున్నాడు. ఆయన చేతిలో మనం ఉన్నాము. నీ మంచి నీ చెడు, నా మంచి నా చెడు అన్నీ ఆయన పరిశీలిస్తున్నాడు. ఆయన పరిశీలించేటప్పుడు చూస్తున్నప్పుడు మనం ఏ రీతిగా జీవిస్తున్నాం, ఏ రీతిగా మాట్లాడుతున్నాం, ఏ రీతిగా ప్రవర్తిస్తున్నాం, మన క్రియలు ఎలాగున్నాయో ఆయన చూస్తున్నాడు. అవి పరిశుద్ధంగా ఉంటే, ఆయనకి ఇష్టంగా ఉంటే దేవుడు మనకు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తాడు. ఆయన పరిశీలించేటప్పుడు, ఆయన చూసేటప్పుడు మన క్రియలు, మన మాటలు, మన ప్రవర్తన ఆయనకు ఇష్టంగా లేకపోతే మన జీవితం ఏమవుతుంది? మన పరిస్థితి ఏమవుతుంది? ఇబ్బందుల్లో, ఇరుకుల్లో మునిగిపోతాము. ఎందుకంటే ప్రియమైన వారులారా, నేను ఎవరిని ఏమనడం లేదు. ఉదాహరణకు నేనే, నా కుటుంబమే, మాకు అదే పెళ్ళైన వెంటనే మంచి జాబ్ వచ్చింది. దేవుడు మంచి కారు కొనుక్కున్నాం, అంతా బాగుంది, ఎంతో విలాసమైన జీవితాన్ని అనుగ్రహించాడు. కానీ ఆయన కృపకు దూరం అయిపోయాం. దూరం అయిపోయిన పరిస్థితిని బట్టి నాటి నుంచి ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు ఉద్యోగం లేని పరిస్థితి. అయినప్పటికీ ఆయన కృప వలన, ఆయన యొక్క ప్రేమ వలన సమాధానంగా, సంతోషంగా జీవించే భాగ్యాన్ని ఇచ్చాడు. ఇంకా ఉద్యోగం కోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాము. దేవుడు తలుచుకుంటే ఒక్క సెకను చాలు. అయితే మరి ఉద్యోగం లేకపోయినప్పటికీ దేవుడు అలా ఆ రీతిగా పోషిస్తూనే ఉన్నాడు. ఏది తక్కువ చేయకుండా, ఇది ఉంది ఇది లేదు అనకుండా నడిపిస్తున్నాడు. నడిపించే దేవుడు ఆయన. మన భారం ఆయన మీద ఉంది. నా కుటుంబ భారం అంతా ఆయన మీద ఉంది. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుడు పరిశీలించి చూసినప్పుడు మనం ఆయనకు దూరంగా ఉంటే మనం కొద్ది రోజులు ఆయనకు ఎలాగుంది, ఒక్కరోజు 1000 దినముల కంటే శ్రేష్టమని దేవుడు చెప్తున్నాడు. ఆయన సన్నిధిలో గడిపితే ఒక్కరోజు 1000 దినాల కంటే శ్రేష్టము. మరి ఆయన సన్నిధిలో ఒక్కరోజు కాదు కదా, కొన్ని సంవత్సరాలు గడపకపోతే మరి పరిస్థితి ఎలా ఉంటుంది?
మనం చేసిన పొరపాటును మనం సహించాలి, తప్పదు. ఎందుకంటే మనం దేవుని బాధ పెట్టాము. నేను దేవుని బాధ పెట్టాను, దేవుని సన్నిధికి వెళ్ళలేకపోయాను, నా భర్త వెళ్ళలేకపోయాడు. ఎందుకు? ఆ టీవీ చూసుకుంటా చక్కగా చికెను మటను వండుకుంటా ఇలా ఎంజాయ్ చేసుకుంటా ఉండడం కారణం బట్టి. మరి అప్పుడే దేవుడు ఇచ్చినప్పుడు, దేవుడు ప్రేమించి మంచి పరిస్థితులు ఇచ్చినప్పుడు ఆయన చూస్తాడు, ఆయన పరిశీలిస్తాడు అనుకొని మనం ఆయనకు సమీపంగా ఉన్నట్లయితే మేము పరిస్థితి వేరేగా ఉండేది. నా ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మీరు కూడా మీ జీవితంలో దేవుడు అన్నీ ఇచ్చినప్పుడు మనం ఎటువైపు ఉండాలి? ఆయన వైపే ఉండాలి. ఆయన ప్రేమకు దూరం అవ్వకూడదు, ఆయన సన్నిధికి దూరం అవ్వకూడదు, ఆయన మాటకు దూరం అవ్వకూడదు. ఈ వారం వద్దు, వచ్చే వారం వెళ్ళొచ్చులే అనుకోకూడదు. ఆయన ప్రేమకు సమీపంగా ఉంటే ఆయన వర్ధిల్ల చేసే దేవుడు. మరి ఆయన చూచినప్పుడు, ఆయన పరిశీలించేటప్పుడు మన పరిస్థితిని చక్కదిద్దుకోవాలి. చక్కదిద్దుకుంటే మన జీవితాన్ని ఆయన ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. ఆయన ప్రేమించి, అయ్యో నా బిడ్డ నన్ను మరలా నా దగ్గరకు వచ్చింది, మేలు కావాలని కోరుకుంటుందని ఆయన నువ్వు అడిగిన దానికన్నా రెట్టింపు మేలు అనుగ్రహించే దేవుడు. ఈ రోజు నుంచి, ఎప్పటి నుంచి మన ప్రతి మాట, ప్రతి ప్రవర్తన, ప్రతి క్రియ ఆయన చూస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు అని మనం చాలా భయభక్తులతో జాగ్రత్తగా జీవిద్దాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకైనా వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, నువ్వు పరిశీలిస్తున్నావయ్యా, నరులను కనులారా చూసే దేవుడుగా ఉన్నావయ్యా. అవును తండ్రి, మేమందరం నీ యొక్క అరిచేతుల్లో ఉన్నామయ్యా. సమస్తం బాగా తెలుసయ్యా నీకు తండ్రి. నువ్వు చూస్తున్నప్పుడు, పరిశీలిస్తున్నప్పుడు ప్రభా నాయన తండ్రి, నీ వాక్యం వింటూ ప్రార్థన చేసుకుంటూ భయభక్తులతో ప్రభా జీవించే జీవితాన్ని నాకు మాకు అందరికీ ప్రసాదించండి ప్రభా నాయన. నీ కృపలు మాపై కుమ్మరించండి ప్రభా. నీ కృప, నీ దీవెనలు ప్రభా నాయన సమృద్ధిగా మా కుటుంబ సభ్యులందరిపైన కుమ్మరించండి ప్రభా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆశీర్వదించి దీవించి నీ దీవులతో నింపయ్యా తండ్రి. నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అని యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.